బాయ్. హాయ్ అండి, నమస్తే. నేను మీ భవాని. కేజీ మైదా పిండి తీసుకున్నామండి గోరుమిటీలకని. కేజీ మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసి కొద్దిగా నెయ్యి వేసి చపాతీ ముద్దలా కలుపుతున్నారు. కలిపిన తర్వాత ఒక అరగంట గంట నానిన తర్వాత అప్పుడు చిన్న చిన్న బాల్స్ కింద చేసుకుని అది గోరుమిటీల్లాగా, gorumiteelu ఏ రకంగా అయితే వస్తాయో ఆ రకంగా చేస్తున్నారండి ఏసమ్మ గారు. చూడండి, ఆ చేయడం నాకు రాదు, అందుకనే బాల్స్ కింద చేసిస్తే తను gorumiteelu కింద చేస్తున్నారనమాట అండి. gorumiteelu అన్నీ చేసుకుని ఒక పళ్ళెంలో పెట్టుకునండి. అప్పుడు పొయ్యి మీద ప్యానం పెట్టుకుని ఆయిల్ వేసుకుని మన డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని ఈ చేసిన గోరుమిటీలని మా చెల్లి వేపుతుందండి. ఒకసారి చూడండి, gorumiteelu మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపాలన్నమాట.
అంతే.
ఏం కూడా అనకూడదు.
అనుకో నా పని అయిపోతుంది.
పెద్ద అయిపోతుంది.
బాగా సవ్వండి.
గ్రామన్న ఎలా
వెయ్యాలి.
పని ఇక్కడ దాకా వచ్చి వాళ్ళు వచ్చాక ఎప్పుడు మాట పొలే ఇంకొందన్న పిండి మళ్ళీ
ఇలాగ వేగాక తీసేసుకుంటే సరిపోతుంది.
ఇదిగోండి, ఏ ఇళ్ళల్లోకి దిగడం ఉన్నప్పుడు మీరే మరి ఏంది
ఫోన్లే
ప్రిపేర్ చేసుకున్నాం కదా, అప్పుడు పాకం
టైము?
అయిపోద్ది అరగంట.
gorumiteelu వేపుకున్నాం కదండి. ఇప్పుడు ఒక అర కేజీ బెల్లం మటుకు కొట్టి పాకం పడుతుంది అనమాట అండి. ఆ gorumiteelu ఏగిన గోరుమిటీల్లో వేయడానికి అనమాట అండి. కాలితే మనం పంచదార పాకం కూడా పెట్టుకోవచ్చు, కానీ మేమైతే బెల్లం పాకం పడుతున్నామండి.
కేజీ పిండి గోరుమిటీలకి అర కేజీ బెల్లం పాకం పడుతున్నారనమాట. ఈ పాకం తయారైన తర్వాత అప్పుడు ఆ గోరుమిటీలు వేస్తారు. చెప్పినప్పుడు ఆ వీడియో కూడా కలపాలి అందులో గోరుమిటీలు వీడియో.
ఇలా ఇలా వచ్చి ఉండ అంటే అంటడంగా ఉంది ఇలా.
పాకం తయారైపోయింది కదండి. తయారైపోయిన పాకాన్ని ఇలా గోరుమిటీల్లో వేసుకుని ప్రతి గోరుమిటికి పట్టేలాగా పైకి కిందకి అట్ల పుల్లతో కలపాలన్నమాట అండి. ఎంత బాగా కలిపితే అంత బాగా ఆరుతుంది అనమాట అండి. మెయిన్ తొందరగా ఆరి బాగుంటుంది అనమాట అండి. ప్రతి గోరుమిటికి పడుద్ది అనమాట అండి ఆ పాకం.
gorumiteelu చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉంటానండి. బాయ్ అండి.